ఇరాక్లోని బాగ్దాద్ ప్రాంతంలో ఒక వంద ఏళ్ల సాధువు ఎడారి మధ్యలో మట్టితో నిర్మించిన ఇంట్లో ఒంటరిగా నివసించాడు. ఈరోజు కూడా ఆ సాధువు నిద్రపోతున్నాడు. రాత్రి అయింది మరియు రాత్రి చాలా చీకటిగా మారింది. అప్పుడు తలుపు తట్టిన శబ్దం వినిపించింది. సాధువు కళ్ళు తెరిచాడు. అతను తనలో తాను ఇలా అన్నాడు, ఈ సమయంలో నా ఇంట్లో ఎవరు ఉండగలరు మరియు ఇప్పటివరకు ఎడారికి ఎవరూ రాలేదు. కాని అప్పుడు డోర్ బెల్ బిగ్గరగా మోగడం ప్రారంభించింది. సాధువు తన మంచంమీద నుండి లేచి తలుపు తెరిచిన వెంటనే బయట ఉన్న దృశ్యాన్ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. అక్కడ ఇద్దరు అందమైన యువ అమ్మాయిలు నిలబడి ఉన్నారు. సాధువు ఆ అమ్మాయిలను చూడగానే వారిలో ఒక వింత ఆకర్షణను అనుభవించాడు. అతను వారిని చూస్తూనే ఉన్నాడు మరియు వారి నుండి కళ్ళు తిప్పుకోలేకపోయాడు. సాధువు వారిని చూసి అడిగాడు, మీరు ఎవరు మరియు ఈ సమయంలో ఎడారిలో మీరు ఏమి చేస్తున్నారు? అమ్మాయిలు బదులిచ్చారు, మేము మా దారి తప్పిపోయాము. మేము బస్రా వైపు వెళ్తున్నాము కాని మా దారి తప్పిపోయాము. మీ ఇంట్లో ఒక రాత్రి గడపదాం. ఉదయం రాగానే మనం బయలుదేరుతాం. వారిని చూడగానే సాధువు మత్తులో మునిగిపోయాడు. లోపలికి రండి అని అన్నాడు. అమ్మాయిలు ఇంట్లోకి ప్రవేశించారు. సాధువు వారికి ఇంటి మూలను చూపించి ఇక్కడ పడుకోమని చెప్పాడు. ఇద్దరు అమ్మాయిలు అక్కడే పడుకుని నిద్రపోయారు. రాత్రి ఆలస్యమైనప్పుడు ఒక అమ్మాయి తన దగ్గర ఎవరో నిలబడి ఉన్నట్లు భావించింది. ఆమె కళ్ళు కొద్దిగా తెరిచి చూడగానే సాధువు తన దగ్గరికి వెళ్లి తనవైపు వింత కళ్లతో చూస్తున్నట్లు చూసింది. ఆ అమ్మాయి ఒక్కసారిగా లేచి కూర్చుంది. ఆమె, ఏమీ జరిగింది? మీరు ఇక్కడ ఏమి చేస్తున్నారు? సాధువు, ఏమీ లేదు అని అన్నాడు. మీరు చలిగా ఉంటారు కాబట్టి నేను మీకు దుప్పటి ఇవ్వడానికి వచ్చాను. ఆ అమ్మాయి దుప్పటి తీసుకుని కోపంగా దానితో కప్పుకుని మళ్లీ పడుకుంది. అమ్మాయి పడుకున్న తర్వాత కూడా సాధువు అక్కడే నిలబడి ఇద్దరినీ వింత కోరికలతో చూస్తూనే ఉన్నాడు. ఉదయం అమ్మాయిలు అతనికి కృతజ్ఞతలు చెప్పి ఇంటి నుండి బయలుదేరడం ప్రారంభించినప్పుడు సాధువు, మీరు ఎక్కడికి వెళతారు? మీరు చిన్న అమ్మాయిలు మరియు బాస్రా ఇక్కడి నుండి చాలా దూరంలో ఉంది. ఈ రాత్రి ఉండండి. అప్పుడు మీ నిష్క్రమణకు నేను కొంత ఏర్పాట్లు చేస్తాను. ఆ అమ్మాయిలు, లేదు, మనం వెళ్ళాలి అన్నారు. అప్పుడు సాధువు వాళ్ల దగ్గరికి చాలా దగ్గరగా వచ్చాడు. ఒక అమ్మాయి చేయి పట్టుకుని, ఈ రాత్రి ఉండు అన్నాడు. ఆ అమ్మాయి కోపంగా తన చేతిని విడిపించి, ఏమిటి నీ ఉద్దేశ్యం అంది సాధువు. అయితే నీ నిష్క్రమణకు నేను ఏదో ఏర్పాటు చేస్తాను అన్నాడు. అతను ఇంకా వింత కళ్లతో వాళ్ల వైపు చూస్తున్నాడు. అతని మనసులో ఏదో ఉపాయం జరుగుతున్నట్లుగా. సాధువు మాటలకు అమ్మాయిలు ఒప్పుకుని అక్కడే ఉండటానికి అంగీకరించారు. సాధువు రోజంతా వాళ్లతో సున్నితంగా, ప్రేమగా మాట్లాడుతూనే ఉన్నాడు. వాళ్ల దగ్గరికి రావాలనుకున్నట్లుగా వాళ్ల వైపు చూస్తూనే ఉన్నాడు. రాత్రి అయింది.
ఆ అమ్మాయిలిద్దరూ వెళ్లి మూలలో ఉన్న తమ మంచమీద పడుకున్నారు. సాధువు కూడా తన మంచమీద పడుకున్నాడు. రాత్రి చివరి భాగంలో నిశ్శబ్దం తీవ్రమవుతున్నప్పుడు సాధువు రహస్యంగా తన మంచమీద నుండి లేచి నెమ్మదిగా అడుగులు వేస్తూ అమ్మాయిల వైపు కదిలాడు. అతను చాలాసేపు ఇద్దరినీ చూస్తూనే ఉన్నాడు. తరువాత అతను వెళ్లి చాలా అందంగా ఉన్న అమ్మాయిలలో ఒకరి పక్కన కూర్చున్నాడు. సాధువు ఆమె నుదిటిని సున్నితంగా తడుముకోవడం ప్రారంభించాడు. అకస్మాత్తుగా అమ్మాయి కళ్ళు తెరుచుకుని తొందరగా లేచింది. ఏం జరిగింది? నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? ఆమె కోపంగా అడిగింది. సాధువు కలలో ఉన్నట్లుగా ఆమె కళ్లలోకి చూస్తూనే ఉన్నాడు. తర్వాత అతను, నేను నీకు దిండు ఇవ్వడానికి వచ్చాను. నువ్వు దిండు లేకుండా పడుకున్నావు. నీ మెడ నొప్పిగా ఉంటుంది. ఈ దిండు తీసుకో అన్నాడు. ఆ అమ్మాయి దిండు తీసుకుని కోపంతో ముఖం తిప్పుకుంది. ఆమె, ఇక్కడి నుండి వెళ్ళిపో అంది. సాధువు తన మంచానికి వెళ్లి మళ్లీ పడుకున్నాడు. రాత్రి తనలో తాను మాట్లాడుకోవడం మొదలుపెట్టాడు. ఈ అమ్మాయిలు ఉదయం వెళ్ళిపోతారు. ఈ రోజు నా చివరి అవకాశం. కాని అది కూడా పోయింది. తర్వాత అతను తనలో తాను ఇలా చెప్పుకున్నాడు, లేదు, నేను వాళ్లని ఇలా వెళ్ళనివ్వను. నేను ఏదో ఒక ఏర్పాటు చేయాలి. రేపు వాళ్లని ఎలాగైనా ఆపాలి. ఈ ఆలోచనలలో మునిగిపోయిన సాధువు చివరకు నిద్రపోయాడు. ఉదయం అమ్మాయిలు నిద్రలేచి సాధువు దగ్గరకు వచ్చారు. వారు, మనం వెళ్లడానికి ఏర్పాట్లు జరిగి ఉంటే మనం వెళ్లనివ్వండి. మీరు ఏ ఏర్పాట్లు చేశారో చెప్పు అని అన్నారు. సాధువు కొన్ని క్షణాలు కోరికతో వాళ్ల వైపు చూస్తూనే ఉన్నాడు. తర్వాత అతను మెల్లగా, లేదు, ఈరోజు మీరు ఇక్కడి నుండి వెళ్లలేరు అన్నాడు. సాధువు చెప్పినది విన్న అమ్మాయిలిద్దరూ ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకోవడం మొదలుపెట్టారు. తర్వాత వారు, ఎందుకు? ఈరోజు మనం ఎందుకు వెళ్లకూడదు అని అడిగారు. సాధువు, నువ్వు ఇంకో రాత్రి ఉండాల్సి వస్తుంది అన్నాడు. ఆ అమ్మాయిలు ఆశ్చర్యంగా అతని వైపు చూసి, ఎందుకు? ఏమిటి విషయం? అంతా బాగానే ఉంది. మనం ఎందుకు ఉండాలి అని అడిగారు. సాధువు మృదు స్వరంతో, నీ నిష్క్రమణకు ఇంకా ఏర్పాట్లు జరగలేదు అన్నాడు. రేపు ఇక్కడి నుండి బస్రావైపు ఒక కాన్వాయ్ వెళుతుందని ఆశిస్తున్నాను. ఆ అమ్మాయిలు కాన్వాయ్ గురించి విన్నప్పుడు వారు కొంచెం ఉపశమనం పొందారు. రేపు కాన్వాయ్తో వెళ్దాం. ఈ రాత్రి ఇక్కడే ఉందాం. వారు ఒకరినొకరు చూసుకుంటూ సాధువు ఇది విన్నందుకు తన హృదయంలో చాలా సంతోషంగా ఉన్నాడు. అతనికి ఇంకో రాత్రి దొరికింది. రోజంతా సాధువు దూరం నుండి వారిని గమనిస్తూనే ఉన్నాడు. అతని చూపు ఇప్పుడు మరింత లోతుగా మారింది. రాత్రి మళ్లీ పడుకోవడం ప్రారంభమైంది. అమ్మాయిలు వెళ్లివారి పడకలపై పడుకున్నారు. సాధువు కూడా తన మంచంపై పడుకున్నాడు.
కాని ఇప్పుడు అతని హృదయం చంచలంగా ఉంది. సాధువు తన మంచంపై పడుకున్నాడు. కాని అతని కళ్ళు పైకప్పు వైపు కాకుండా గది మూలలో నిద్రిస్తున్న ఇద్దరు అమ్మాయిల వైపు చూస్తున్నాయి. అతని శ్వాస వేగంగా ఉంది మరియు అతని హృదయంలో ఒక వింత కదలిక పెరుగుతోంది. నెమ్మదిగా అతను మంచమీద నుండి లేచాడు. అతను దొంగతనంగా వారి వద్దకు వెళ్లిపై నుండి క్రిందికి జాగ్రత్తగా చూడటం ప్రారంభించాడు. మొదట అతను ఒక అమ్మాయి దగ్గర కూర్చుని ఆమె జుట్టును మెత్తగా పట్టుకోవడం ప్రారంభించాడు. అకస్మాత్తుగా అమ్మాయి కొంచెం కదిలింది. ఆమె మేల్కొంటుందని సాధువు భావించాడు. భయంతో అతను అక్కడి నుండి లేచి మరొక అమ్మాయి వద్దకు వెళ్లాడు. ఇప్పుడు అతను మరొక అమ్మాయి చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఆమె ముఖం వైపు చాలాసేపు చూస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఆమె కళ్లలో కోరిక మాత్రమే కాదు, కొంత పాత దాహముంది. అప్పుడు అకస్మాత్తుగా మరొక అమ్మాయి కళ్ళు తెరుచుకున్నాయి మరియు ఆమె అరిచింది. కాని సాధువు ఆమె నోటిపై చేయివేసి ఆ గొంతు బయటకు రాకుండా చూసుకున్నాడు. తర్వాత అతను తొందరపడి తన మంచం మీదకు తిరిగి వెళ్లి ఏమీ జరగనట్లుగా పడుకున్నాడు. ఆ అమ్మాయి రాత్రంతా అదే ఆలోచనల్లో మునిగిపోయింది. ఈ సాధువు నా దగ్గరకు ఎందుకు వచ్చాడు? అతను ఏమి చేయడానికి ప్రయత్నిస్తున్నాడు? అతని ఉద్దేశాలు సరిగా కనిపించలేదు. ఆమె భయంతో వణుకుతూ ఉండిపోయింది మరియు చివరికి ఆమె నిద్రపోయిందని అనుకుంటూనే ఉంది. ఉదయం వచ్చింది. అమ్మాయిలు లేచి సాధువు దగ్గరకు వచ్చారు. కాన్వాయ్ వచ్చిందా? ఇప్పుడు మాకు అనుమతి ఇవ్వండి, వారు అన్నారు. సాధువు కొంతసేపు వారి కళ్లలోకి చూస్తూనే ఉన్నాడు. అప్పుడు అతను అన్నాడు, కాని కాన్వాయ్ ఇంకా రాలేదు. అమ్మాయిలు ఆశ్చర్యపోయారు. కాని కాన్వాయ్ ఈరోజు వస్తుందని మీరు చెప్పారు. సాధువు అలసిపోయిన స్వరంతో బదులిచ్చాడు. అవును, అది రావాల్సి ఉంది. బహుశా అది సాయంత్రం నాటికి వస్తుంది. అమ్మాయిలు ఒకరినొకరు చూసుకుని సరే అన్నారు. మనం సాయంత్రం వరకు వేచి ఉంటాం. సాధువు తల ఊపి ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు అతను ఇంటి ప్రాంగణంలో కూర్చుని మళ్లీ దూరం నుండి అదే వింత కళ్లతో అమ్మాయిలను చూస్తున్నాడు. ఒక అమ్మాయి మరొక అమ్మాయితో, అతని చూపులు నాకు నచ్చలేదు అని చెప్పింది. మరొక అమ్మాయి తల ఊపింది. అవును, నువ్వు చెప్పింది నిజమే. మనం ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవాలి. మేము చిన్న అమ్మాయిలం. అతని హృదయంలో ఏమి జరుగుతుందో ఎవరికి తెలుసు? మొదటి అమ్మాయి, అవును, అతను రాత్రి నా దగ్గరకు వచ్చాడు. నన్ను తాకడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పింది. రెండవ అమ్మాయి కూడా, అతను నాతో కూడా అలాగే చేశాడు. ఈ రోజు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి బస చేయకూడదు. సాయంత్రం కాన్వాయ్ వచ్చినా రాకపోయినా మనం వెళ్ళిపోవాలి. సాధువు ఇంకా దూరం నుండి వారిని గమనిస్తూనే ఉన్నాడు. వేటగాడు తన ఎరను గమనిస్తున్నట్లుగా. సాయంత్రం అయింది.
అమ్మాయిలు తన దగ్గరకు రాకముందే సాధువు వారి దగ్గరకు వచ్చాడు. అతను, చూడు, కాన్వాయ్ ఉదయం నాటికి వస్తుందని నేను అనుకుంటున్నాను. నేనే మీకు చెప్పాలని అనుకున్నాను. వారి దగ్గర చాలా సామానులు ఉన్నాయి. కాబట్టి నెమ్మదిగా వెళ్దాం. ఈ రాత్రి ఆగు. అమ్మాయిలు ఇప్పుడు చిరాకు పడ్డారు. మనం ఇక ఇక్కడ ఉండలేము. వారిలో ఒకరు త్వరగా, కాన్వాయ్ వచ్చినా రాకపోయినా మనం ఇప్పుడే ఇక్కడి నుండి బయలుదేరుతున్నాము. మమ్మల్ని ఇప్పుడే ఆపకు అని అన్నాడు. ఆ సాధువు దగ్గరికి వచ్చాడు. కొంచెం ఆలస్యంగా నేను వెళ్ళిపోతాను అన్నాడు. త్వరలో రాత్రి అవుతుంది. మీరు చిన్నపిల్లలు. ఈ ఎడారిలో రాత్రి మీరు ఎక్కడికి వెళతారు? జంతువులు కూడా ఇక్కడ తిరుగుతాయి. ఎవరైనా గాయపడితే ఎలా ఉంటుంది? అతని స్వరంలో తక్కువ ఆందోళన మరియు ఎక్కువ కుతంత్రం ఉంది. అమ్మాయిలు ఇప్పుడు పూర్తిగా ఒప్పుకున్నారు. ఇదంతా కొత్త ఉపాయం. కాని వారు ఒకరినొకరు చూసుకుని మనకు వేరే మార్గం లేదని అన్నారు. ఇది ఒక రాత్రి విషయం. మనం ఆగుదాం. వారు సాధువుతో ఖచ్చితంగా సరే అని చెప్పారు. కాని ఇది చివరి రాత్రి. రేపు ఉదయం కాన్వాయ్ వస్తుందో లేదో మనం బయలుదేరుతాం. సాధువు నవ్వుతూ సరే అన్నాడు. కాని అతని ముఖంలోని చిరునవ్వులో ఇంకేదో దాగ ఉంది. రాత్రి అయింది. ఇప్పుడు సాధువు ప్రతి కదలికను నిశితంగా గమనిస్తున్న అమ్మాయిలు ఒక మూలలో పడుకున్నారు. కాని వారి కళ్ళు తెరిచి ఉన్నాయి. వారు భయం మరియు సందేహంలో మునిగిపోయారు. వారు ఒకరితో ఒకరు తక్కువ స్వరంలో మాట్లాడుకుంటున్నారు. ఈ రాత్రి త్వరగా గడిచిపోతుందని ఆశిస్తున్నాను. ఒకరు అవును అని అన్నారు. కళ్ళు మూసుకుని మనం నిద్రపోయినట్లు పడుకోండి. మరొకరు బదులిచ్చారు. సాధువు తన మంచంమీద పడుకున్నాడు. కాని అతని ఒక కన్ను తెరిచి ఉంది. అతను ఆ అమ్మాయిల వైపు పదే పదే చూస్తూనే ఉన్నాడు. వాళ్ళు నిజంగా నిద్రపోతున్నారో లేదో చూడటానికి. అమ్మాయిలు ఇక కదలడం లేదని చూసి కళ్ళు మూసుకున్నాడు. కాని అతని గుండె ఇంకా తిరుగుతూనే ఉంది. కొద్దిసేపటి తర్వాత అమ్మాయిలు నిద్రపోతున్నారని అతనికి ఖచ్చితంగా తెలిసినప్పుడు అతను నెమ్మదిగా తన మంచమీద నుండి లేచి వారి వైపు నడిచాడు. అతను చాలాసేపు నిశ్శబ్దంగా వారి దగ్గర నిలబడ్డాడు. అతను వారి హావభావాలను చదువుతున్నట్లుగా. తరువాత అతను ఒక అమ్మాయి పాదాల దగ్గర కూర్చుని నెమ్మదిగా ఆమె పాదాలను తడుముకోవడం ప్రారంభించాడు. అప్పుడు అమ్మాయి కళ్ళు కొద్దిగా తెరుచుకున్నాయి. సాధువు ఇది గ్రహించినప్పుడు అతను వెంటనే వెనక్కి తగ్గాడు. ఇప్పుడు అతను మరొక అమ్మాయి వద్దకు వెళ్లి ఆమె దగ్గర కూర్చుని ఆమె నుదిటిని తడుముకోవడం ప్రారంభించాడు. అకస్మాత్తుగా అమ్మాయి కళ్ళు తెరుచుకున్నాయి. ఆమె భయంతో తిరిగి ముఖం కిందకి వంచుకుంది. ఆమె ఏమీ మాట్లాడలేదు కాని ఆమె శరీరం యొక్క కదలిక ఆమె నిద్రపోతున్నట్లు చెప్పింది. ఆమె మేల్కొని ఉంది. సాధువు నిశ్శబ్దంగా లేచి తన మంచమీదకు వెళ్లి మళ్లీ పడుకున్నాడు. అతని గుండె చప్పుడులో ఒక వింత భయముంది.
కాని అతని ముఖంలో పశ్చాత్తాపం లేదు. ఉదయం అయింది. అమ్మాయిలు లేచి నేరుగా సాధువు దగ్గరకు వెళ్లారు. అవును, మీ కాన్వాయ్ వచ్చిందా లేదా? మీకు ఇప్పుడు ఏదైనా కొత్త సాకు ఉందా? వారు పదునైన స్వరంతో అడిగారు. సాధువు కొంతసేపు మౌనంగా ఉన్నాడు. తరువాత అతను కాన్వాయ్ రాలేదు అన్నాడు. అమ్మాయిలు ఇప్పుడు చిరాకు పడ్డారు. ఏ కాన్వాయ్ రాబోతోందని మాకు ఇప్పటికే తెలుసు. మీరు వేరే ఉద్దేశ్యంతో మమ్మల్ని ఇక్కడ ఆపుతున్నారు. మాకు అంతా అర్థమైంది. ఇప్పుడు మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేము. ఒక అమ్మాయి మరొకరి చేయి పట్టుకుని ఇక్కడి నుండి వెళ్దాం అంది. ఆమె గుడిసె నుండి బయటకు రావడం ప్రారంభించిన వెంటనే సాధువు అకస్మాత్తుగా వారి ముందు నిలబడి వారి దారిని అడ్డుకుంది. మీరు ఇక్కడి నుండి వెళ్లలేరు. అమ్మాయిలు, దారి నుండి బయటపడండి, లేకపోతే మేము బిగ్గరగా అరుస్తాము అని అన్నారు. సాధువు మెల్లగా అన్నాడు, మీ గొంతు వినడానికి ఇక్కడ ఎవరూ లేరు. మీకు ఏమి కావాలి? మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు? నువ్వు మా నాన్న వయస్సువాడివి. కొంచెం సిగ్గుపడు, కాస్త గౌరవం చూపించు, ఒక అమ్మాయి అంది. సాధువు గంభీరమైన స్వరంతో, నువ్వు చూస్తున్నది కాదు, నువ్వు బస్రాలో వెతుకుతున్న వ్యక్తి. ఎవరికి తెలుసు అతను ఇక్కడ ఎక్కడో ఉంటాడని. మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు. వాళ్ళు కోపంగా అన్నారు. మనం ఎవరినైనా వెతకడానికి బస్రా వెళ్తున్నామని నీకు ఎలా తెలుసు? వాళ్ళు అడిగారు. సాధువు అన్నాడు, నేను ఇప్పుడే నీకు ఈ విషయం చెప్పలేను. కాని నువ్వు ఈ రాత్రి ఇక్కడే ఉంటే నీకు మంచిది. మళ్ళీ అదే ఉపాయం. అమ్మాయిలు ఇప్పుడు షాక్ అయ్యారు. ఒక వృద్ధుడికి ఏమైంది? అతను మనల్ని పదే పదే ఎందుకు ఆపుతున్నాడు? వాళ్ళు ఆలోచించడం మొదలుపెట్టారు. నేను నిన్ను ఇంకో రాత్రి ఉండమని చెప్పాను. రేపు ఉదయం నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. బహుశా నువ్వు బస్రాకి వెళ్లాల్సిన అవసరం కూడా ఉండకపోవచ్చు. సాధువు మాట్లాడటం ముగించాడు. అమ్మాయిలు ఇప్పుడు అయోమయంలో పడ్డారు. వాళ్ళు ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకోవడం మొదలుపెట్టారు. మనం ఎవరికోసం వెతుకుతున్నామో, మనకు ఏదైనా సమస్య ఉందా అని అతనికి ఎలా తెలుస్తుంది? వాళ్ల మనసుల్లో ప్రశ్నల తుఫాను వచ్చింది. కాని ఇప్పుడు వాళ్ళు సాధువును అస్సలు నమ్మలేదు. వాళ్ళు సాధువును తోసుకుంటూ గుడిసె నుండి బయటకు వెళ్లారు. సాధువు వాళ్ల వెంట పరిగెత్తి వెనుక నుండి పిలిచాడు. ఆగు! నువ్వు వెళ్తే అంతా పాడైపోతుంది. చాలా దూరం వెళ్ళాక అమ్మాయిలు అలసిపోయి ఒకే చోట కూర్చున్నారు. వాళ్ళు ఊపిరి ఆడటం లేదు. కాని వాళ్ల హృదయాల్లో ఇంకా భయం, అశాంతి అలాగే ఉన్నాయి. అకస్మాత్తుగా సాధువు ఊపిరి పీల్చుకుంటూ వాళ్ల దగ్గరికి వచ్చాడు. అతని ఊపిరి వేగంగా ఉంది కాని అతని స్వరం ఇంకా రహస్యంగానే ఉంది. నేను మీకు చివరిసారిగా చెబుతున్నాను. అతను నెమ్మదిగా కాని నమ్మకంగా ఉన్న స్వరంతో అన్నాడు. ఈ రాత్రి వెళ్ళకండి.
నువ్వు ఈ రాత్రి నాతో ఈ ఇంట్లో ఉంటే బహుశా నువ్వు బస్రాకు వెళ్లాల్సిన అవసరం ఉండకపోవచ్చు. అమ్మాయిలు అలసిపోయిన కాని కఠినమైన స్వరంతో అడిగారు. ఏదైనా ఉంటే నువ్వు నాకు స్పష్టంగా ఎందుకు చెప్పకూడదు? సాధువు లోతైన శ్వాస తీసుకుని, నేను ఇప్పుడే ఆ విషయం నీకు చెప్పలేను అని అన్నాడు. నేను ఇప్పుడే చెబితే అంతా నాశనమవుతుంది. కాని మీరిద్దరూ మీ భర్త కోసం వెతకడానికి వెళ్లారని మాత్రమే నేను మీకు చెప్పగలను. ఇది విని అమ్మాయిలు ఆశ్చర్యపోయారు. వారి ఊపిరి ఒక్క క్షణం ఆగిపోయింది. అవును, మేము మా భర్త కోసం వెతుకుతున్నాము. అతను చాలా కాలంగా కనిపించడం లేదు. మేము చాలా ప్రాంతాల్లో వెతికాము. ఇప్పుడు అతను బస్రా వైపు వెళ్తున్నాడు. కాని ఇదంతా మీకు ఎలా తెలుసు? వారిలో ఒకరు ఆశ్చర్యంగా అడిగాడు. సాధువు చాలా సీరియస్గా సమాధానం చెప్పాడు. నాకు అన్నీ తెలుసు. కాని మీరు నాతో ఒక రాత్రి గడపాలి. అప్పుడే నేను మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పగలను. ఈ వింత పరిస్థితి విన్న అమ్మాయిలు భయపడిపోయారు. వారు ఒకరినొకరు చూసుకున్నారు. భయం, సందేహం మరియు గందరగోళం వారి కళ్లలో స్పష్టంగా కనిపించాయి. ఇది మరొక ఉపాయమా? అతను రాత్రి మనతో ఏమి చేయబోతున్నాడు? వారు తమ మనస్సులో ఆలోచించడం ప్రారంభించారు. సాధువు ఇంకా చాలా సీరియస్గా మరియు ప్రశాంతంగా వారిని చూస్తూ అక్కడే ఉన్నాడు. కాసేపు ఆలోచించిన తర్వాత ఒక అమ్మాయి, సరే, ఇంకొక రాత్రి అక్కడే ఉందాం అని చెప్పింది. మరొక అమ్మాయి అంగీకరించింది, అవును, కాని ఇది చివరి రాత్రి అవుతుంది. దీని తర్వాత ఏదైనా చర్చ జరిగితే మనం మరేమీ వినము. ఇది విన్న సాధువు ముఖం ఆనందంతో వెలిగిపోయింది. ఇప్పుడు అతని కళ్లలో ఏదో గమ్యస్థానం దగ్గరకు వస్తున్నట్లుగా మెరుస్తోంది. సరే. ఆ అమ్మాయిలు మరియు సాధువు ఇప్పుడు ఇంటివైపు తిరిగి నడవడం ప్రారంభించారని అతను చెప్పాడు. ఆ అమ్మాయి ముందుకు నడుస్తోంది మరియు సాధువు ఆమెను అనుసరిస్తున్నాడు. ఆమె నడకలో ఇప్పుడు తొందరలేదు. బదులుగా ఒక ఆగు ఉంది. కాని అతని కళ్లలో ఇప్పటికీ అదే పాత ఆందోళన ఉంది. ఈ రాత్రి చాలా కష్టంతో వచ్చిందని మరియు నేను ఈ రాత్రిని అలాగే వెళ్ళనివ్వను అని అతను తన మనస్సులో ఆలోచిస్తున్నాడు. రాత్రి వచ్చింది. చాలా అప్రమత్తంగా ఉన్న అమ్మాయిలు ఇప్పుడు తమ మంచంమీద పడుకున్నారు, కాని వారి కళ్ళు తెరిచి ఉన్నాయి. వారు మేల్కొని ఉన్నారు. వారు ఒకరితో ఒకరు తక్కువ స్వరంలో మాట్లాడుకుంటున్నారు మరియు ప్రతి శబ్దానికి అప్రమత్తంగా ఉన్నారు. సాధువు తన మంచం నుండి వారిని గమనిస్తూనే ఉన్నాడు. రాత్రి చివరి భాగం వచ్చినప్పుడు మరియు ఇప్పుడు నిద్ర ప్రభావం పడుతోందని అతను అనుకున్నాడు. అతను నెమ్మదిగా లేచి ఆపై వెళ్లి అమ్మాయిలలో ఒకరి దగ్గర కూర్చున్నాడు. అతను చాలా ప్రేమగల కళ్లతో ఆమెను చూస్తూనే ఉన్నాడు. తరువాత అతను తన ఛాతీపై తన చేతిని ఉంచాడు. ఆ అమ్మాయి తన చేతిని ఒక కుదుపుతో విడిపించి కోపంతో ముఖం తిప్పుకుంది. సాధువు మళ్లీ లేచి మరొక అమ్మాయి వైపు వెళ్లాడు.
ఆమె ముఖం వైపు చాలాసేపు చూస్తూనే ఉన్నాడు. తరువాత ఆమె నుదిటిపై మెత్తగా ముద్దు పెట్టాడు. ఆ అమ్మాయి ఆశ్చర్యపోయింది, భయపడింది మరియు కోపంగా కిందకి చూసింది. ఆ సాధువు నిశ్శబ్దంగా లేచి తన మంచానికి తిరిగి వచ్చాడు. అతని కళ్లలో ఎటువంటి విచారం లేదు. వేచి ఉండటం ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంది. ఉదయం మొదటి కిరణాలు గుడిసెలోని బురదతో నిండిన గోడలగుండా చొచ్చుకుపోయాయి. అమ్మాయిలు ఇంకా మేల్కొని ఉన్నారు. వారి ముఖాల్లో నిద్రలో కాకుండా అశాంతి మరియు భయం యొక్క ప్రభావం స్పష్టంగా కనిపించింది. ఈసారి వారు ఏమీ మాట్లాడకుండా మరియు సాధువును అడగకుండానే అక్కడి నుండి బయలుదేరాలని నిర్ణయించుకున్నారు. ఆమె గుడిసె నుండి బయటకు రావడం ప్రారంభించిన వెంటనే ఆన్ కళ్ళు ఒక మూలలో కూర్చున్న వ్యక్తిపై పడ్డాయి. అక్కడ ఒక యువకుడు కూర్చుని ఉన్నాడు. అందమైన ప్రకాశవంతమైన ముఖం, పారదర్శక దుస్తులు ధరించి కాని అతని ముఖం అవతలి వైపుకు తిరిగి ఉంది. అమ్మాయిలు ఆశ్చర్యపోయారు. ఆమె అతని దగ్గరకు వెళ్లి నువ్వు ఎవరు అని అడిగింది. యువకుడు నెమ్మదిగా తన ముఖాన్ని వారివైపు తిప్పుకున్నప్పుడు అమ్మాయిలిద్దరూ ఆశ్చర్యపోయారు. వారి కాళ్ల కింద నేల జారిపోయినట్లు. ఆమె బిగ్గరగా అరవడం ప్రారంభించింది. ఇది మన భర్త. ఆమె పరిగెత్తి ఆ యువకుడిని కోగిలించుకుంది. ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఈ క్షణం ఆమెకు మాయాజాలం కంటే తక్కువ కాదు. మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? మనం కలలు కంటున్నామా? ఒక అమ్మాయి వణుకుతూ అడిగింది. ఆ యువకుడు ఆమెను కోగిలించుకుని మెల్లగా, లేదు, ఇది కల కాదు, వాస్తవం. నేను తిరిగివచ్చాను. అమ్మాయిల ఆనందానికి అవధులు లేవు. వారు చాలా సంవత్సరాలుగా వెతుకుతున్నది ఈరోజు వారి ముందు ఉంది. కాని నువ్వు ఎక్కడ ఉన్నావు అని అవతలి అమ్మాయి అడిగింది. మరియు నువ్వు ఈ సాధువు ఇంటికి ఎలా చేరుకున్నావు? ఆ వ్యక్తి మాకు సరిగ్గా కనిపించలేదు. నీకు అతన్ని తెలుసా? ఆ యువకుడు వారి కళ్లలోకి చూశాడు. ఇప్పుడు అతని కళ్లలో రహస్యం కాకుండా ఉపశమనం కనిపించింది. అతను, మొదట సాధువును పిలవండి, అతను ఎక్కడ ఉన్నాడో చూడు అన్నాడు. అమ్మాయిలు గుడిసెలోని ప్రతి మూలలోనూ వెతకడం ప్రారంభించారు. కాని సాధువు ఎక్కడా లేడు. ఆమె తిరిగివచ్చి అతను ఎక్కడా లేడు అని చెప్పింది. అతను అదృశ్యమైనట్లు అనిపిస్తుంది. అతను ఎక్కడికి వెళ్ళాడు? ఆ యువకుడు లోతైన శ్వాస తీసుకున్నాడు. సాధువు ఎక్కడికి వెళ్ళాడు? ఇప్పుడు నువ్వే దీన్ని అర్థం చేసుకుంటావు. కాని అంతకుముందు నేను ఇన్ని సంవత్సరాలు ఎక్కడ ఉన్నానో నీకు తెలుసుకోవాలని లేదా? అతను ఆగా అడిగాడు. అమ్మాయిలు కలిసి, అవును, నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పు. ఇప్పుడు కథలోని అతి పెద్ద రహస్యం బయటపడబోతోంది. ఆ యువకుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఒకరోజు నేను ఇంటి నుండి మార్కెట్కు బయలుదేరాను. దారిలో నేను ఒక వృద్ధుడిని మరియు చాలా అందమైన అమ్మాయిని కలిశాను. ఆ వృద్ధుడు సాధువులా కనిపించాడు. మరియు ఆ అమ్మాయి చాలా చిన్నది మరియు ఆకర్షణీయంగా ఉంది.
నేను వారితో జోక్ చేశాను. నేను ఆ అమ్మాయితో, నువ్వు ఈ వృద్ధుడిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నువ్వు ఒక యువకుడితో ఉండాలి. కాని ఆ అమ్మాయికి బహుశా కొంత జ్ఞానం తెలిసి ఉండవచ్చు. ఆమెలో ఏదో నిగూఢ స్వభావముంది. ఆమె నన్ను చూసి, ఏదో చదివి, నాపై విసుక్కుంది. క్షణంలో నేను ఆ వృద్ధ సాధువులా అయ్యాను. అతని ముఖం నాది అయింది. ఆపై ఆమె, ఇది నీ శిక్ష, ఇప్పుడు నువ్వు జీవితాంతం ఈ స్థితిలోనే ఉంటావు. అమ్మాయిలు ఇప్పుడు శిథిలమైన కళ్లతో వింటున్నారు. వారి శ్వాస ఆగిపోయింది. కాని ఆ యువకుడు ఇంకా అన్నాడు. అతను ఒక ఆశను కూడా ఇచ్చాడు. మీరు ప్రేమించే మీ ప్రియమైనవారు మిమ్మల్ని వెతుకుతూ ఈ నిర్జన ప్రదేశానికి చేరుకుని మీ వాస్తవికత తెలియకుండా మీతో సమయం గడుపుతే మీరు మీ నిజమైన రూపానికి తిరిగిరాగలరని అతను చెప్పాడు. అవును, అతను ఆగిపోయాడు. మరో షరతు ఉంది. మీరు మీ గుర్తింపును మీరే వెల్లడించలేరు. ఇప్పుడు అమ్మాయిలు వణుకుతున్నారు. మరి మీరు కూడా అదే సాధువేనా? వాళ్లు వణుకుతున్న స్వరంతో అడిగారు. ఆ యువకుడు తల వంచి, అవును, నేను కూడా అదే సాధువే అని అన్నాడు. ఆ యువకుడి మాటలు వినగానే అమ్మాయిలు స్తంభించిపోయారు. వారి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. కాని ఇప్పుడు ఈ కన్నీళ్లలో విచారం మరియు సిగ్గు ఉన్నాయి. వారు పరిగెత్తి అతన్ని మళ్లీ కోగిలించుకున్నారు. మమ్మల్ని క్షమించండి. మేము మిమ్మల్ని గుర్తించలేకపోయాము. ఆ యువకుడు తలలు పట్టుకుంటూ అన్నాడు. అది మీ తప్పు కాదు. నేను మీ భర్తనని మీకు తెలియదు. మీ హృదయం నిజమే. మీ ఉద్దేశాలు స్వచ్ఛమైనవి మరియు ఆ సత్యమే నా శిక్షను విచ్ఛిన్నం చేసింది. ఇప్పుడు ఆ ముగ్గురూ మళ్లీ కొత్త జీవితాన్ని ప్రారంభించారు. కాని ఈసారి వారి మధ్య రహస్యం లేదు, దూరం లేదు. ఇప్పుడు నమ్మకం, విధేయత మరియు శిక్షను అనుభవించిన తర్వాత మరింత బలంగా మారిన సంబంధం మాత్రమే ఉంది. పాఠం: ప్రేమ నిజమైతే అది ప్రతి పరీక్షను, ప్రతిసారి మరియు ప్రతి దూరాన్ని దాటిన తర్వాత తిరిగి వస్తుంది. ప్రేమలో గర్వం వస్తే అది శిక్షగా మారుతుంది. కాని సహనం, విధేయత మరియు నిజాయితీతో ఆ ప్రేమ ఒకరోజు బహుమతిగా మారుతుంది. ఒక వ్యక్తి బాహ్యరూపం ఎలా ఉన్నా అతని నిజమైన గుర్తింపు అతని హృదయంలోని నిజాయితీ మరియు అతని ఉద్దేశాల స్వచ్ఛత ద్వారా నిర్ణయించబడుతుంది.